ఈరోజు శ్రావణ శుక్రవారం సందర్భంగా ఈరోజు పక్షవాతం గురించి శ్రీ prajavidyasala YouTube ఛానల్లో, Buchireddypalem YouTube ఛానల్కి స్వాగతం, స్వాగతం. ఈరోజు మన హాస్పిటల్కి మరియమ్మ అనే ఆమె పక్షవాతంతో వచ్చింది. ఈమె పక్షవాతం వచ్చినాక 5-6 రోజులకి ఇక్కడికి వచ్చింది. మేము ఆయుర్వేద మందు వాడాము. దాంతో 10 రోజుల్లో ఆమెకి షుగర్ అదంతా ఎక్కువ ఉన్నది, బీపీ షుగర్ ఎక్కువ ఉన్నది. దానివల్ల ఆమెకి పక్షవాతం అనేది ఎక్కువ వచ్చింది. ఇప్పుడు అది బాగా తగ్గింది. 5 రోజులు మందు ఇచ్చాము, 5 రోజులు పైపత్యం పెట్టాము. దాంతో ఎంతో ఆనందంగా ఉంది. మరియమ్మ గారు చెప్పండి, మీకు ఎన్ని రోజుల నుంచి వచ్చింది?
5 రోజులు.
గట్టిగా చెప్పండి.
5 రోజులు వచ్చింది.
అదే చెప్పండి, ఎన్ని రోజులు?
నాకు పక్షవాతం వచ్చింది.
చెప్పండి.
వచ్చినాక మందు వాడినాక 3 రోజులకి బాగున్నాను నేను, తగ్గిపోయింది. 3 రోజులు తగ్గిపోయింది, బాగా.
ఇప్పుడు ఎన్ని రోజులు అయింది మీరు?
ఇప్పుడు 10 రోజులు అయింది.
ఇప్పుడు బాగా నడుస్తా బాగున్నారా?
బాగా నడుస్తున్నాను, ఫ్రీగా తిరుగుతున్నాను. నాకు అన్ని
ఒకసారి నడిచి చూపించండి.
అన్ని బాగా తగ్గినాయి.
నడిచి చూపించండి. ఇప్పుడు ఆమె నడకందుకు బాగుంది, సమస్య అనేది బాగా తగ్గిపోయింది. కాకపోతే కొంచెం షుగర్ ఎక్కువ ఉంది. ఆ షుగర్ అనేది కంట్రోల్ వస్తే బాగా బాగా ఫ్రీ అయిపోయి బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి.